ఆ సమయంలో ప్రజాస్వామ్యంలో మార్పులు జరుగుతాయి ఇది చరిత్ర ఆ మార్పు ఎంతవరకు పోయిందంటే ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజునే పోలవరం పని నిలిపిమన్నారు కానీ ఈ ఇంప్లిక్ నేను ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజునే ఏడు మండలాలు ఇస్తే తప్ప నేను ప్రమాణ స్వీకారం చేయనని చెప్పాను అది నా దూరదృష్టి ఆ ఏడు మండలాలు ఇవ్వకపోతే ఏమవుతుంది జూన్ రెండవ తారీఖున రెండు రాష్ట్రాలుగా ఏర్పడతాయి ఏ పని కావాలన్నా ఒక ఇంచ్ ఇది కావాలన్నా మళ్ళా ఆ రాష్ట్ర అనుమతి కేబినెట్లో కానీ అసెంబ్లీలో పెడితేనే అవుతుంది రెండు రాష్ట్రాలు వచ్చినప్పుడు అలాంటిది ఫస్ట్ టైం తీసుకొచ్చాం వీళ్ళేం చేశారు ఫస్ట్ టైం వస్తానే ఆ సాయంత్రమే ఆర్డర్స్ ఇచ్చాడు సైట్లో కూడా నిర్మాణ సంస్థ ఉండకూడదు జూలై ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నోటీలు జారీ చేశారు అంటే సైట్లో కూడా ఉండకూడదు వెళ్ళిపోయి అక్కడి నుంచి మొత్తం మొత్తం మూటమ్ తద్దుకొని వెళ్ళిపోమని చెప్పి తరిమేశారు అక్కడి నుంచి ఆఫీసర్ని షిఫ్ట్ చేసేశారు ఎవ్వడు లేనటువంటి అనాథగా ప్రాజెక్టుని తయారు చేశారు అంటే గర్వం పొగురా లేకపోతే మనిషికి అహంభావం లేకపోతే చేతగాంతనమా లేదంటే పిచ్చితనమా ఏదన్నా మనం దాని పర్యవసానం మనం చూసినప్పుడు ఇవన్నీ చేసి టూ సీజన్స్ ఏమీ పట్టించుకోవాలి పదైదు నెలలు ఒక మేజర్ ప్రాజెక్ట్ ఇది యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్కి అంటే ఐదు వందల టీఎంసీ ఆఫ్ వాటర్ వస్తుంది కాబట్టి ఐదు వందల టీఎంసీ నీళ్లు సముద్రం లేకపోవడానికి సర్ప్లస్ వేర్ గాని స్లూయిస్ కానీ అవుట్ఫ్లో గాని ఇవన్నీ నిర్మాణం చేసిన దానికి ఇండియాలో ఏ ప్రాజెక్టు లేదు వెలాసిటీ కూడా ఇంత పెద్ద ఎత్తున నీళ్లు వచ్చే ప్రాజెక్ట్ ఏది ఉండదు అలాంటి ప్రాజెక్ట్ని అనాధన చేసి ఎవడు లేకుండా చేసి రివర్స్ టెండర్ని ఒక ఆనందం పైశాచిక ఆనందాన్ని పొందారు మే పంతొమ్మిది నుంచి ఇరవై అక్టోబర్ వరకు ప్రాజెక్టుకి దిక్కు ముక్కు ఏమీ లేదు గాలి కుదులు పెట్టేశారు దీంతో ఆగస్ట్ ఇరవై అక్టోబర్లో వర్షాలు వచ్చాయి ఏదైతే ఆ కాఫర్ డ్యామ్ పూర్చుంటే అక్కడి నుంచి నీళ్లు వెళ్ళిపోయేటవి ప్రొటెక్ట్ చేస్తుంటే ఈ డ్యామేజ్ వచ్చేది కాదు రెండు వేల ఇరవై ఒకటికి ప్రాజెక్టు పూర్తి అయిపోయి ఉండాలి అలాంటి ప్రాజెక్టుకి ఆ నీళ్లు రావడం సుడులు తిరగడం ఇరవై అడుగులు కిందికి వెళ్లిపోవడం డయాఫామ్ వాల్ డిస్టర్బ్ చేయడం కాఫర్ డ్యామ్ డిస్టర్బ్ చేయడం కాఫర్ డ్యామ్ లో కూడా జడ్ డ్రౌటింగ్ ఉంది అది కూడా డిస్టర్బ్ కావడం గ్యాప్ వన్ అది కొట్టుకొని వెళ్ళిపోవడం ఒక వంద మీటర్లు చరిత్రలో ఎప్పుడూ రానటువంటి నష్టం జరిగింది ఈవెన్ వీళ్ళు కట్టినటువంటి గైక్ బండ్ కూడా కుంగిపోవడం ఇవన్నీ జరిగాయి ఇవన్నీ జరిగి మీరు చూస్తే ఎంత బాధేస్తుందంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో వీళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు ఆ టైంలో పాత బకాయిలు కూడా ఇచ్చారు మూడు వేల మూడు వందల ఐదు కోట్లు కాంట్రాక్టర్లకు కూడా డబ్బులు ఇవ్వకుండా ఇప్పుడు పెండింగ్లు పెట్టేసి ఈ డబ్బులు డైవర్ట్ చేసుకున్నారు అంటే ఎంత బాధ్యత రాహిత్యం ఎంత నిర్లక్ష్యమో దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రాజెక్ట్ని ఒక ఎట్టి పరిస్థితిలో ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలి అనే తపన ఒక డిటర్మినేషన్తో ప్రభుత్వం ముందుకు వెళ్ళాం అయితే రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ మారింది మళ్ళా ఆ ప్రాజెక్టుకి శని దాపరించింది బాధ ఆవేదన కసి ఇవ్వసారి కొన్ని రోజులు డైజెస్ట్ చేసుకొని కూడా చేసుకోలేము ఎందుకంటే మీరు చూస్తే ఎనభై రెండు సార్లు నేను నెలవారీగా హైదరాబాద్లో ఒకప్పుడు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కు డెబ్బై సార్లు డెబ్బై ఐదు సార్లు వెళ్లాను ఈరోజు ఆ స్థితి అమారుగా ఉందంటే డెబ్బై ఐదు సార్లు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి క్షేత్రస్థాయి పరిశీలనకు పోయి ఉండరు బస్సులో వెళ్లడం తిరగడం బస్సులో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అక్కడి నుంచి సెక్రటరీ పోవడం అవన్నీ చేసి డెవలప్ చేశాం అదే మరి ఎనభై రెండు సార్లు వర్చువల్గా చేసి ఇరవై ఎనిమిది సార్లు నేను చేసి ఒకసారి పండుగ కూడా దీపావళి పండుగతో ఉంది ఆ రోజు నేను అమెరికాకు పోతూ పోతూ నాగ్పూర్ నాగ్పూర్లో కలిసి ఆ రోజు కూడా నేను ట్రబుల్లో పెట్టి ఈ ప్రాజెక్ట్ గురించి వెళ్ళాను నేను ఆ రోజు ప్రాజెక్టులో వాళ్ళు కొన్ని విషయాలు చెప్తే నేను చదువుకొని రాత్రి అంతా మా సెక్రటరీలో వాళ్ళందరూ చదివించి నేనే హైకోర్టులో కోర్టులో లాయర్ మారిగా వాళ్ళ దగ్గర ఆర్గ్యూ చేశాను ఓడ్ టు ఓ మీరు చెప్పండి మీరు అంటున్నారు ఇది సెంట్రల్ ప్రాజెక్ట్ కాకపోతే ఏమవుతుందని కూడా ఆర్గ్యూ చేశాను వాళ్ళు కన్విన్స్ అయ్యారు అంత ఇదిగా చేసిన ప్రాజెక్ట్ని విలువ తెలియని వ్యక్తులు వస్తే ఏ విధంగా ఉంటుందో అదే జరిగింది విలువ తెలియాలి వాల్యూ అది ది ప్రాజెక్ట్ ప్రజలకు ఏం కావాలో తెలియాల్సిన అవసరం ఉంది విలువ తెలియని వ్యక్తులు మీరు చూసినప్పుడు నేరుగా సైట్లో వెరీ క్రూషియల్ స్మాల్ వర్క్ కాఫర్ డ్యామ్ కొంత పోర్చాలి అండర్స్టాండింగ్ ఇంజనీర్స్ అప్పుడుండే సర్వీస్ ప్రొవైడర్ కాంట్రాక్టర్ బిఫోర్ రెయి సీజన్లో అది పూర్తి చేసేదానికి ప్లానింగ్ ఎగ్జిక్యూషన్ ఎవ్రీథింగ్ కంప్లీట్ చేశాం